ఈరోజు ఆలేరు ఆరోగ్య కేంద్రం వద్ద సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణ మండల కమిటీల పార్టీ నాయకత్వం ఈ హాస్పిటల్ను సందర్శించి ఇందులో ఉన్నటువంటి వైద్య సౌకర్యాలు, అదేవిధంగా డాక్టర్లకు సంబంధించినటువంటి పోస్టులు, సిబ్బంది, అందుతున్నటువంటి సేవలని సర్వే చేయడం జరిగింది. ఇందులో మా పరిశీలనలో వచ్చినటువంటి అంశాలు ఏంటంటే, గతంలో ఇది 30 పడకల ఆసుపత్రిగా వైద్య సేవలు అందిస్తున్నది. ఇప్పుడు దీన్ని సిబ్బందిని కూడా, శానిటేషన్ సిబ్బంది గతంలో 30 పడకల వైద్యానికి సంబంధించినటువంటి వాళ్ళని 15 పడకల శానిటేషన్ సిబ్బందిగా తగ్గింపు చేయడం అనేది జరిగింది. దాంతోపాటు ఇక్కడ డయాలసిస్ కేంద్రం కూడా నడుస్తా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఐసీయూ కేంద్రం సంవత్సర కాలంగా నిర్మాణం చేసి అది ఉపయోగంలో తేకుండా నిరుపయోగంగా ఉన్న పరిస్థితి. తక్షణమే ఐసీయూ సెంటర్ని ప్రారంభించాలి. అదేవిధంగా ఈ ఆసుపత్రికి సంబంధించినటువంటి డాక్టర్లు ఎవరైతే ఇంకా అవసరం ఉన్నారో వా డాక్టర్లందరినీ కూడా పూర్తి స్థాయిలో నియమించాలి. సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో నియమించాలి. ప్రమాదాలు జరుగుతున్నప్పుడు ఇక్కడ రోగులు ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి. ఇంజూరీస్ సీరియస్ అయితే వెంటనే ప్రైమరీ చికిత్స చేసి దూర ప్రాంతాలకు, హైదరాబాద్ ప్రాంతాలకు పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఆర్థోపెడిక్ డాక్టర్ని నియమించాలి. అట్లాగే అనస్థీసియా డాక్టర్ 24 గంటలు అందుబాటులో ఉండేదిగా ఏర్పాటు చేయాలని.
ఆలేరు మండలం, ఇతర మండలాలకు సంబంధించిన ప్రజలు వస్తారు. అదేవిధంగా ఈ ఆసుపత్రికి దగ్గరలోనే హైవే బైపాస్ ఉండడం వల్ల, హైవే రోడ్ ఉండడం వల్ల అనేకటువంటి ప్రమాదాలు జరిగి ఆ బాధితులు ఇక్కడికి వస్తున్నారు. కానీ ఆ బాధితులందరికీ ప్రాథమిక చికిత్స లేదా ఆ తర్వాత స్థాయి చికిత్స చేసి అంతకు పై చికిత్స ఉంటే భువనగిరి ఇతర ఆసుపత్రికి పంపించే పరిస్థితి ఉంటుంది. ఐసీయూ సేవలను అందుబాటులో తేవాలి. ఇక్కడ ఒక పూర్తి స్థాయి అనస్థీషియాని ఏర్పాటు చేయాలి. ఐసీయూ వార్డుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి డాక్టర్లను నియమించి ఇక్కడ సేవలు మెరుగుపరచాలి. దాంతో పాటుగా ఆలేరు ఎమ్మెల్యే గారు ఆలేరు మండలం కూడా వారి నియోజకవర్గంలో ఉన్నదని గుర్తించాలి. ఆలేరు అయితే 100 పడకల ఆసుపత్రిగా చేస్తామని చెప్పి హామీ ఇచ్చిర్రో ప్రభుత్వం, వెంటనే హామీని నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా సీపీఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ఈ ఆలేరు మండలము, ఆలేరు నియోజకవర్గంలో కూడా ఉంది, తన కాన్స్టిట్యున్సీలో ఉందనేది గుర్తెరిగి ఈ ఆలేరు ప్రాంత అభివృద్ధి కోసము, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యాల కోసము పట్టించుకోవాలి. పట్టించుకోవాలంటే దీన్ని 100 పడకల ఆసుపత్రిగా మార్చి ఈ ఆలేరుకు ఏదైతే ఈ ఆసుపత్రికి మంజూరైనటువంటి ఐసీయూ కేంద్రం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసి ఒక జనరల్ ఫిజిషియన్ ను డాక్టర్ని ఏర్పాటు చేసి, అనస్థీషియాని ఏర్పాటు చేసి 24x7 దీన్ని అందుబాటులోకి తెచ్చి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్య అవసరాలను తీర్చాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా అది గుర్తెరగాలి ఎమ్మెల్యే గారు. ఇక్కడికి ఉన్నటువంటి పోస్టులు ఏవైతే పూర్తి స్థాయిలో వైద్యులను మంజూరు చేసిరో వాళ్ళంతా ఇక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జన్లు లేక మిగతా అంతా ఐపీ సేవలు కూడా చాలా తక్కువ స్థాయిలో అందడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ సిహెచ్సిని 100 పడకల ఆసుపత్రిగా మార్చని ఎడల సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి, ఈ ప్రాంత ప్రజలను సమీకరించి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని నెరవేర్చాల్సిన బాధ్యత మళ్లీ ఎన్నికలు వచ్చిన 5 ఏళ్ళు గడిచిపోతుంది, అది ఈ ప్రాంత ఎమ్మెల్యే పైన ఉంది. ఇది లేని ఎడల వారు ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా వారిని ఈ విషయంపై నిలదీస్తూ వారిని ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయని పక్షంలో ఈ ఆసుపత్రిని వారిని ఖచ్చితంగా నిలదీస్తూ వారికి ఎన్నికల్లో వారికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను సార్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.